కర్రెగుట్టలో భారీ సొరంగం, జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ telangana సరిహద్దు కర్రెగుట్టలో ఆరో రోజు భద్రతా దళాలు కూంబింగ్ అయితే కొనసాగుతుంది. మావోయిస్టుల కోసం అక్కడ అడవుల్లో ముమ్మరంగా గాలింపు చేపట్టారు. కర్రెగుట్టలను అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఈ క్రమంలో భద్రతా బలగాలు భారీ సొరంగాన్ని గుర్తించారు. 1000 మంది తలదాచుకునేందుకు వీలుగా దీని నిర్మాణం అయితే ఉంది. లోపల పెద్ద మైదానంగా విశాలంగా ఉన్న సొరంగాన్ని గుర్తించారు. ఇందులో నీటి వసతి, ఇతర సౌకర్యాలు కూడా ఉన్నట్లు సమాచారం. కొన్ని నెలల పాటు మావోయిస్టులు ఈ సొరంగంలో ఉన్నట్లయితే భద్రతా దళాలు గుర్తించాయి. అయితే కొండల్లో పెద్ద సంఖ్యలో ఉన్న మావోయిస్టులు కూడా డీహైడ్రేషన్ గురయ్యారని, వారి పరిస్థితి విషమంగా మారుతుందని భద్రతా బలగాలు అయితే అనుమానిస్తూ ఉన్నాయి. మరోవైపు నిరంతరం జరుగుతున్న ఈ ఆపరేషన్ కారణంగా మావోయిస్టులు అప్పులు అంటే ఇప్పుడు ఆహారం కోసం ఇబ్బందులు అయితే పడుతూ ఉండొచ్చని ఇక్కడ చెబుతున్నారు. మావోయిస్టులు ప్రస్తుతం దాక్కున్న అన్ని కొండలను కూడా చుట్టుముట్టే వరకు కూడా ఈ ఆపరేషన్ కొనసాగించాలని చెప్పి ప్రభుత్వం భద్రతా బలగాలు అయితే భావించాయన్నమాట. ములుగు జిల్లా వెంకటాపురం సరిహద్దును కేంద్రం చేసుకొని ఛత్తీస్గఢ్లోని కొత్తపల్లి మొదలుకొని భీమరాంపాడు, కస్తూరిపాడు, చిన్న ఉట్లపల్లి, పెద ఉట్లపల్లి, పూజారి కాంకేర్, అదేవిధంగా గుంజపర్తి, నంబి, ఎలిమిడి, నడిపల్లి, నల్గంలో ప్రధానంగా ఆపరేషన్ కొనసాగుతుంది. రుద్రారం వరకు కూడా 90 కిలోమీటర్ల పొడవున ఉన్న కర్రెగుట్టలను తమ ఆధీనంలోకి అయితే తీసుకున్నట్లయితే వేల సంఖ్యలో బలగాలు జల్లెడ పడుతున్నాయని చెప్పేసి కొండపైకి చేరుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. అతి కష్టం మీద సాయంత్రం కొంతమేర ఎక్కగలిగిన బలగాలు మావోయిస్టులు అయితే అక్కడ తలదాచుకున్నట్లు భావిస్తున్న సొరంగాన్ని అయితే గుర్తించారన్నమాట. ఇప్పటి వరకు ముగ్గురు మహిళా మావోయిస్టులు అయితే మృతదేహాలను, ఆయుధాలను, పెద్ద ఎత్తున పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు అయితే ఉన్నతాధికారులు అయితే వెల్లడించారు. సో ఈ విధంగా భారీ సంఖ్యలో మావోయిస్టుల మృతి చెందినట్లుగా విస్తృత ప్రచారం సాగినప్పటికీ అధికారులు అయితే నిర్ధారించలేదు. ఏది ఏమైనా తెలంగాణలో ఒక పెద్ద గుహ అయితే దొరికిందనమాట. తెలంగాణలోని మావోయిస్టులు ఏరివేతలో భాగంగా ఒక 1000 మంది తలదాచుకునే గుహ అయితే పట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.